నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కడియం నర్సరీలలో సందడి చేస్తున్న సీజనల్ మొక్కలు. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలకు మన ఇంట్లో బంధుమిత్రులు సందడి చేయటం అందరికీ తెలిసిందే. అయితే ఈ పండుగలలో అతిథులుగా మన వాకిట్లోకి ఈ సీజనల్ మొక్కలు కూడా వస్తాయి. శీతాకాలం మంచు బిందువులతో విచ్చుకునే ఈ అందాల భామలు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. మన ఇంట్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నా కేవలం శీతాకాలంలో మాత్రమే ఈ ప్రాంతంలో జీవించగలిగే సీజనల్ మొక్కల సందడే వేరు. కొందరు రైతులు వీటిని స్థానికంగానే వేర్లు, దుంపలు, విత్తనాల ద్వారా ఉత్పత్తి చేస్తారు. ఈ మొక్కలు ప్రాణం పోసుకుని అందాలు ఆరబోయటానికి ముస్తాబోతున్నాయి. మరికొందరు రైతులు పూణే, బెంగళూరు వంటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన పలు రకాల మొక్కలతో నర్సరీలు సందడిగా మారాయి. దేశవ్యాప్త ప్రసిద్ధిగాంచిన కడియం నర్సరీల అన్నింటిలోనూ ఈ సీజనల్ మొక్కలే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. వీటిని విరివిగా కొనుగోలు చేసి క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి పండుగలు కొత్తదనంతో జరుపుకునేందుకు అనేక మంది తహతహలాడుతున్నారు. ఇప్పటికే వీటి అమ్మకాలు ఊపందుకున్నాయి. మన ఇంట్లో రోజు కనిపించే మొక్కల కంటే ఇవి చాలా భిన్నంగా, అందంగా ఉంటాయి. డిసెంబర్ ఆరంభం నుంచే ఈ సీజనల్ మొక్కలు సందడి చేస్తాయి. ఫిబ్రవరి ప్రారంభం నుంచి మంచు తగ్గటం మొదలవటంతో ఈ మొక్కలు తనువు చాలిస్తాయి. అందుకనే సందర్శకులు కూడా డిసెంబర్, జనవరి నెలల్లో కడియం నర్సరీలను తిలకించడానికి పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. వారిని ఆకట్టుకునే విధంగా నర్సరీ రైతులు కూడా ఈ మొక్కలను ఒక క్రమబద్ధంగా ఉంచి అందరినీ కనుల విందు చేస్తారు. ఇప్పుడు ఏ నర్సరీకి వెళ్ళినా రా రమ్మని ఇంద్రధనస్సుల మాదిరిగా ఉండే ఈ సీజనల్ మొక్కలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఎన్సీఎన్ ఛానల్ ప్రేక్షకుల కోసం ఈ స్పెషల్ స్టోరీ.